హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ శివనాధుడి భక్తి, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి 1990 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? రంగాపురం అనే గ్రామంలో అగస్తేశ్వరుడి ఆలయం ఉండేది. అందులో శివనాథుడనే అర్చకుడు భక్తి శ్రద్ధలతో పరమశివుడికి పూజా విధులు నిర్వహించేవాడు. శివనాథుడికి ఇద్దరు భార్యలు, ఎనమండుగురు పిల్లలు. వచ్చే ఆదాయం ఇంటి ఖర్చులకే సరిపోయేది కాదు. మున్ముందు జీవితం ఎలా గడుస్తుందోనని బెంగపడేవాడు. ఆయన ఒకరోజు రాత్రి ఆలయం తలుపులు మూసే ముందు శివలింగానికి నమస్కరించి, దేవాధిదేవా, ఎన్నో ఏళ్లుగా నిన్ను సేవిస్తున్నాను, కానీ నా కష్టాలు చూస్తుంటే అసలు నీవంటూ ఉన్నావా అన్న అనుమానం కలుగుతోంది అన్నాడు. అంతే, పరమశివుడు శివనాథుడి ముందు ప్రత్యక్షమై, శివనాథ, నన్ను అర్చించే పూజారివి, నీకు నాపై అపనమ్మకం ఏర్పడరాదని ఇప్పుడిలా ప్రత్యక్షమయ్యాను. అన్ని జన్మలలోకి ఉత్తమమైనది మానవ జన్మ. అది నీకు లభించడం నీ అదృష్టం. నీ సమస్యలు స్వకపోల కల్పితాలు. ఇద్దరు భార్యలను కట్టుకునే ముందు, ఎనమండుగురు బిడ్డల్ని కనే ముందు నీ ఆదాయం గురించి ఆలోచించుకోవలసింది, లేదా ఆ తర్వాత నీ ఆదాయాన్ని ఇతరత్రా వృద్ధి చేసుకోవలసింది అని చెప్పాడు. దేవాధిదేవా, నేను నీ భక్తుణ్ణి, అన్నింటికీ నీపైనే ఆధారపడ్డాను. నా కష్టాలు నువ్వే తీర్చాలి అన్నాడు శివనాథుడు. నీ భక్తి అత్యుత్తమమైనప్పుడే నేను నీకు సాయపడగలను, లేదా నీకు నీవే సాయపడాలి అని మాయమయ్యాడు పరమశివుడు. శివనాథుడు తన భక్తిలో లోపమేమిటా అని బాగా ఆలోచించాడు. ఏమీ తోచలేదు. అయినా రోజూ మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని అర్చించుకోసాగాడు. ప్రతిరోజు పరమశివుడు శివనాథుడికి దర్శనమిచ్చి భక్తుల కథలు చెప్పి వెడుతున్నాడు. కాని శివనాథుడి ఇంటి పరిస్థితులు మాత్రం మారడం లేదు. మధ్య మధ్య శివనాథుడు కష్టాలు తీర్చమని పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఎప్పటిలాగే పరమశివుడు, నీ భక్తి ఉత్తమమైతేనే నీకు నేను సాయపడతాను, లేకుంటే నీకు నీవే సాయపడాలి అంటూ వచ్చాడు. చివరికి ఒక రోజున, నా మాటలు ఇన్నాళ్లుగా వింటున్నావు, ఇంకా నీకు ఉత్తమ భక్తి అంటే తెలియలేదు, ఇక నీకు దర్శనమివ్వడం వృధా అని పరమశివుడు మాయమయ్యాడు. ఆ తర్వాత నుంచి శివనాథుడికి మళ్ళీ పరమశివుడి దర్శనం లభించలేదు. ఇంటి పరిస్థితిలోనూ ఏ మార్పు లేదు. శివనాథుడికి రూఢి అయ్యింది పరమశివుడి వల్ల తనకెలాంటి ఉపకారం జరగదని. దాంతో ఆయన ఆలయంలో అర్చన మాని వ్యాపారం మొదలెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయం చెప్పడానికి ఆయన ధర్మకర్తను కలుసుకున్నాడు.
నువ్వు వ్యాపారమేం చేయగలవు? పరమశివుడి సేవాభాగ్యం నీ అదృష్టం, అందులోనే నీ జీవితం వెళ్ళిపోని అన్నాడు ధర్మకర్త. అప్పుడు శివనాథుడు ధర్మకర్తకు జరిగింది వివరంగా చెప్పాడు. ధర్మకర్త అంతా విని, ఓరి దౌర్భాగ్యుడా, పరమశివుడు ప్రత్యక్షమైతే ఆ దివ్యమంగళ విగ్రహం చూసి పరవశించడానికి బదులు నీ కష్టాలు చెప్పుకున్నా నువ్వేం భక్తుడివిరా? నీ వంటి అదృష్టం నాకు కలిగితే అక్కడే అప్పుడే పరమశివుడిలో ఐక్యమైపోవాలని కోరుకునేవాణ్ణి అన్నాడు బాధగా. మరి అప్పుడు నా భార్యలు బిడ్డలు ఏమైపోతారు అన్నాడు శివనాథుడు. ఈ భవబంధాలను పాదరసంలా అంటి అంటనట్లుండేవాడే ఉత్తమ భక్తుడు. అటువంటి వారిని పరమశివుడే స్వయంగా ఆదుకుంటాడు. ప్రత్యక్షమైన దేవుణ్ణి కూడా నీ స్వార్థానికే వినియోగించుకోవాలనుకునే నీ వంటి వాడు అర్చనకు పనికిరాడు. నీకు వ్యాపారమే మంచిది, వెళ్ళు అన్నాడు ధర్మకర్త. శివనాథుడు అర్చకత్వం మాని వ్యాపారం ప్రారంభించాడు. అందులో బాగా కలిసొచ్చింది. త్వరలోనే ఆయన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయాయి. తన స్థానంలో అర్చకుడిగా చేరిన హరనాథుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడని తెలిసి శివనాథుడు ఆయన్ను కలుసుకుని, పరమశివుడి వల్ల ఏ లాభమూ ఉండదు, మీరు నాకులా వ్యాపారం ప్రారంభించండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని సలహా ఇచ్చాడు. దీనికి హరనాథుడు నవ్వి, నాయనా, నాకే కష్టాలు లేవు. పరమశివుడి సేవాభాగ్యం నాకు కలిగింది. అన్ని సుఖాలు నాకు అందులోనే ఉన్నాయి అని బదులిచ్చాడు. తను సరైన అర్చకుడు కాదని, అందుకే శివుడు తనకు ప్రత్యక్షమై అక్కడి నుంచి పంపేశాడని అప్పటికీ శివనాథుడికి అర్థమైంది. తన మనస్తత్వానికి తగినట్లు వ్యాపారం చేస్తే అందులో తను రాణించడానికి పరమశివుడి అనుగ్రహమే కారణమని కూడా ఆయన గ్రహించాడు. అప్పట్నుంచి తాను పరమభక్తుడు కాలేకపోయినా మళ్ళీ శివభక్తుడయ్యాడు శివనాథుడు. ఇదండి bommarillu లోని vasundhara గారి రచన శివనాథుడి భక్తి అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.